హలో అండి, welcome to Saritha world. ఇంట్లో ఉన్న ఇసుకతో, ఉప్మా రవ్వతో ఇలా ఒకసారి కలర్స్ ట్రై చేయండి. వచ్చేది న్యూ ఇయర్ అలాగే సంక్రాంతి కాబట్టి కలర్స్ చాలామంది వేసుకుంటారు కదా, ముగ్గులు ముగ్గులే ఇంటి ముందు అందం ఉంటాయంటారు కదా. అలాగే కలర్స్ వేసుకోవడానికి చాలామంది ఇష్టపడతారు. అలాంటప్పుడు మనం ఇంత ఇంత క్వాంటిటీలో కొనుక్కోవాలంటే బయట ఎక్కువ కాస్ట్ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఉప్మా రవ్వతో, ఇసుకతో, మనకి తక్కువలో దొరికే వాటితో చాలా ఎక్కువ కలర్స్ చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ చూడండి, ఉప్మా రవ్వ కానీ, ఇడ్లీ రవ్వ కానీ, రేషన్ బియ్యం కానీ, లేదా రేషన్ బియ్యంని మెత్తగా మిక్సీ పట్టి కానీ తీసుకోవాలి. మీకు ఎంత ఎక్కువ కలర్స్ కావాలో అంత క్వాంటిటీలో తీసుకోండి. అలాగే ఇసుకని జల్లించి తీసుకోండి. ఇలా సన్న ఇసుక మీకు అందుబాటులో ఉంటే జల్లించి తీసుకోండి. ఇసుకతో కానీ ఉప్మా రవ్వతో కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇంట్లో ఉన్న ఫుడ్ కలర్స్ యూస్ చేస్తున్నాను. అలాగే బ్లూ బ్లూ ఉంటుంది కదా బట్టలకు వేసే బ్లూ, ఆ బ్లూ యూస్ చేస్తున్నాను. అలాగే పసుపు కుంకుమ ఇంట్లో మ్యాక్సిమం అందరికీ ఉంటుంది కాబట్టి అవి వాడుకోవచ్చు. మనకి ఎన్ని కలర్స్ కావాలన్నా కూడా మనకి మంచిగా చేసుకోవచ్చు వీటితో, ఉన్న వాటితోనే. కావాలంటే మీరు ఫుడ్ కలర్ బయట నుంచి కొనుక్కోవచ్చు. ఫైవ్ రూపీస్ ఉంటుంది ఒక డబ్బా వచ్చి. ఏ కలర్ కావాలన్నా మనకి చాలా ఈజీగానే తక్కువ క్వాంటిటీ, తక్కువ కాస్ట్లో ఎక్కువ చేసుకోవడానికి ఉంటుంది. ఫస్ట్ మీకు ఎంత కలర్ కావాలో అంత కలర్ ఒక ప్లేట్లో అంత ఇసుక వేసుకున్న తర్వాత ఫుడ్ కలర్ని నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇసుక కొంచెం నల్లగా ఉంది కాబట్టి దీనికి హాఫ్ టేబుల్ స్పూన్ పడుతుంది. ఒకవేళ మీరు తీసుకున్న ఇసుక కొంచెం తెల్లగా ఉంటే కొంచెం తక్కువే పడుతుంది. ఫుడ్ కలర్ మనకి కొంచెం వేస్తేనే ఎక్కువ కలర్ వస్తుంది కదా, అందుకోసమని వేసి ఒక టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కలిపిన తర్వాత చూడండి, మనకి డార్క్ గ్రీన్ కలర్ అనేది వచ్చేసింది. నార్మల్ ఇసుకకి అలాగే ఈ ఫుడ్ కలర్ కలిపిన ఇసుకకి చూడండి కలర్ డిఫరెన్స్. ఇది మనకి ఇలా తడిగా ఉంది, ఆరిపోయిన తర్వాత ఇంకొంచెం చ ఇంకొంచెం కలర్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఇలా అంతా కలిపిన తర్వాత ఒక పేపర్ వేసుకుని పేపర్ పైన ఈ కలర్ వేసుకుని ఇది కొంచెం ఇలా ఈవెన్గా ఇలా అనుకుని ఆరబెట్టుకోవాలి నీడలో. నెక్స్ట్ నేను బ్లూ కలర్ చూపిస్తున్నాను. మనకి మ్యాక్సిమం అందరి ఇళ్ళల్లో బ్లూ అనేది ఉంటూనే ఉంటుంది. ఈ బ్లూని కొద్దిగా వేసుకోవాలి ఇసుకలో. ఆల్రెడీ మనకి బ్లూ లిక్విడ్ లాగే ఉంటుంది కాబట్టి వాటర్ మ్యాక్సిమం పట్టవు. ఒకవేళ మీకు కలర్ అంటట్లేదు ఇసుకకి అనుకుంటే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసి మనకి కావాల్సిన థిక్నెస్ని బట్టి బ్లూ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ అనేది చూడండి. మొత్తం బ్లూ వేసి కలిపిన తర్వాత ఎంత చక్కగా వచ్చిందో కలరు, మనకి బ్రింజాల్ కలర్ అనేది వచ్చేసింది. నార్మల్ ఇసుకకి కలిపిన తర్వాత, కలర్ కలిపిన తర్వాత ఇసుకకి చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. చక్కగా మనకి ఈ కలర్ కూడా వచ్చేసింది, రెడీ అయిపోయింది బ్రింజాల్ కలరు. దీన్ని కూడా చక్కగా ఒక పేపర్ పైన వేసుకుని ఇలా ఈవెన్గా అనుకుని ఆరబెట్టుకోవాలి. ఇసుకలో మీకు ఇంకా ఏమేమి కలర్స్ కావాలో పసుపు, కుంకుమ, అలాగే అలా మీకు కావాల్సిన కలర్స్ని వేసుకుని కలుపుకుని ఆరబెట్టుకోవచ్చు. అలాగే ఉప్మా రవ్వ తీసుకున్నాను నేను.
ఉప్మా రవ్వలో ఫుడ్ కలర్ మనకి తక్కువ పడుతుంది, ఎందుకంటే ఉప్మా రవ్వ మనకి ఆల్రెడీ వైట్గా ఉంటుంది కాబట్టి దీంట్లో తక్కువే పడుతుంది, ఎక్కువ పట్టదు. ఇసుకకే కొంచెం కలర్స్ ఎక్కువ పడతాయి, కానీ ఉప్మా రవ్వకి తక్కువ పడతాయి colours. First green food colour పావు టేబుల్ స్పూన్ అంటే ఒక రెండు మూడు చిటికెళ్ళంత వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి దీన్ని కలుపుకోవాలి. చూడండి, కలుపుతూ ఉంటేనే కలర్ ఎంత బాగా కనిపిస్తుందో. మనకి ఇది వచ్చి ప్యారెట్ గ్రీన్ అనేది రెడీ అయిపోయింది. మనకి ఎంత క్వాంటిటీలో కావాలో చక్కగా చేసుకోవచ్చు. మనకి పావు కేజీ ఉప్మా రవ్వకి half tablespoon food colour అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ప్యారెట్ గ్రీన్ కలర్ ఎంత బాగా కనిపిస్తుందో. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కూడా పేపర్ పైన వేసి ఆరపెట్టుకోవాలి. మనకి కొంచెం ఉండలుగా అనిపిస్తుంది, కానీ ఆరిపోయిన తర్వాత వాటిని స్మాష్ చేస్తే చక్కగా చిదిమిపోతాయి. ఇలాగే నెక్స్ట్ బ్లూ కలర్ చూపిస్తున్నాను. ఈ కలర్స్ అనే కాదండి, మీరు మిక్సింగ్ చేసుకుని కూడా కలర్స్ గ్రీన్ రెడ్ కలిపి ఒక కలరు, అలా కూడా మనకి మిక్సింగ్ కలర్స్ ఉన్న వాటిల్లోనే ఎక్కువ కలర్స్ చేసుకోవచ్చు. చూడండి, బ్లూ వేసిన తర్వాత కలర్ ఎంత చక్కగా కనిపిస్తుందో. మనకి లైట్గా కావాలా థిక్గా కావాలా దాన్ని బట్టి కూడా మనం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఇసుకలో కలిపిన బ్లూ కలర్ ఏమో బ్రింజాల్ కలర్ వచ్చింది. అలాగే ఉప్మా రవ్వలు కలిపిందేమో బ్రింజాల్ ఫ్లవర్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ వచ్చింది, వైలెట్ కలరు. కలర్స్ అనేవి ఒక్కటే కలర్ మనం వాడినా కూడా ఇసుకకి ఉప్మా రవ్వకి కలర్ అనేది డిఫరెంట్ వస్తుంది. ఇందువల్ల మనకి ఈ రెండింటిని చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా పూర్తిగా ఆరబెట్టుకున్న తర్వాత ఇది వచ్చి రెడ్ కలరు, నేను కుంకుమ వేస్ట్ చేశాను. అలాగే ఇది orange colour, orange food colour వేసాను. ఇది ఎల్లో కలరు, పసుపు వేస్ట్ చేశాను. ఇది వచ్చి బ్లూ వేస్ట్ చేశాను, బ్లూ కలరు. ఇవి ఉప్మా రవ్వ కలర్స్. ఇది గ్రీన్ కలరు ఉప్మా రవ్వలో వేస్ట్ చేసింది. ఇవి వచ్చి Isukacolors, blue colour, green colour, orange, red colour, four colours చేశాను. వీటన్నిటిని కూడా ఇలా పేపర్ పైన వేసుకుని గాలికి నీడకి ఆరనివ్వండి, ఎండలో ఎండ పెట్టాల్సిన అవసరం లేదు. వీటన్నిటిని కూడా ఫ్యాన్ గాలి కిందనైనా సరే ఒక గంట సేపు ఆరపెడితే సరిపోతుంది. ఆరిపోయిన తర్వాత చూడండి కలర్స్ మనకి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో పొడి పొడిగా. మనం ఎంత క్వాంటిటీలో కావాలన్నా చేసుకోవచ్చు. నేను హాఫ్ కేజీ ఉప్మా రవ్వతో ఇవి ఐదు కలర్స్ అనేవి చేసుకున్నాను. ఇసుక అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకున్నాను. మనం నైట్ కలర్స్ వేస్తాం కాబట్టి మార్నింగే వీటిని చక్కగా ప్రిపేర్ చేసుకుని ఆరపెట్టుకున్నామంటే నైట్ చక్కగా వేసుకోవచ్చు. ఇసుక కూడా మనకి షైనింగ్గా ఉంటుంది కాబట్టి నార్మల్గా కొన్నట్లుగానే ఉంటుంది. ఇంత క్వాంటిటీలో మనం కొనాలంటే one fifty two hundred rupees అవుతాయి. అదే మనం ఫిఫ్టీ రూపీస్లో ఇవన్నీ చేసుకోవచ్చు. ఆరిపోయిన తర్వాత చూడండి కలర్స్ డార్క్, ఇసుకలో వేస్తే డార్క్ వస్తుంది, ఉప్మా రవ్వలో వేస్తే లైట్ వస్తుంది. ఇలా మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు కలర్స్ మనకి డార్క్ లైట్ కావాల్సిన వాటిని బట్టి. మిక్సింగ్ చేస్తే కూడా మిక్సింగ్ కలర్స్ డిఫరెన్స్గా వస్తాయి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.